ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. ప్రతి ఉదయకాలపు ఆరాధనలో నాయన పాల్గొంటూ నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసిని కూడా దీవించి ఆశీర్వదించి నాయనా మమ్మలను నీ రక్షణలో కొనసాగటానికి కృప చేయమని యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. మట్టి నుండి తీయబడితిని, మరలా మట్టికే చేరుదును. మట్టి నుండి తీయబడితిని, మరలా మట్టికే చేరుదును. మన్నైన నేను మహిమగా మారుటకు నీ మహిమను విడచితివే. మన్నైన నేను మహిమగా మారుటకు నీ మహిమను విడచితివే. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. అడుగులు తడబడిన వేళలో నీ కృపతో సరిచేసితివే. నా అడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే. నా అడుగులు స్థిరపరచి నీ సేవకై నడిచే కృప నాకిచ్చితివే. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు తెలియచేస్తా ఉన్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాకాంక్షలు అందజేస్తున్నా, మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. ఏమండి, మరి ఎంత క్షేమంగా ఉన్నారా? ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం.
పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము 5వ అధ్యాయం, యెషయా గ్రంథము 5వ అధ్యాయం 24వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. 24వ వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్యపెట్టుదురు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని వాక్కును తృణీకరించుదురు. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ఈవేళ మనం చదివినటువంటి వాక్య భాగము నుండి మన యొక్క అంశము ధర్మశాస్త్రమును నిర్లక్ష్యపెట్టుట. చెబుతారా? ధర్మశాస్త్రమును నిర్లక్ష్యపెట్టుట. దేవుడు తన ప్రజలకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని అది నిరంతరము కూడా చదువుతూ ధ్యానం చేస్తూ ధర్మశాస్త్ర ప్రకారంగా జీవించవలసినటువంటి అవసరత ఉంది. కానీ దేవుడు తన ప్రజలు చేస్తున్నటువంటి ఈ యొక్క పొరపాటు ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ సైన్యములకు అధిపతియగు యెహోవా యొక్క ధర్మశాస్త్రమును మొదటి మాట వారు నిర్లక్ష్య పెడుతూ ఉంటారు. రెండవ మాట ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యొక్క వాక్కును వారు తృణీకరించెదరు. ఇక్కడ నిర్లక్ష్య పెట్టుట, తృణీకరించుట ఎవరిని అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యెహోవా ధర్మశాస్త్రాన్ని వారు ఏం చేస్తూ ఉన్నారు అని ఆలోచన చేస్తే వారట నిర్లక్ష్య పెడుతున్నారు. ఇశ్రాయేలు దేవుని యొక్క వాక్కును వారు ఏం చేస్తూ ఉన్నారు అంటే తృణీకరిస్తూ ఉంటున్నారు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు సంఖ్యాకాండములో 11వ అధ్యాయంలో 20వ వచనాన్ని మనం చూస్తే, మీరు మీ మధ్య ఉన్న యెహోవాను నిర్లక్ష్యము చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితిమి అని కొంటిరి. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ఐగుప్తులో ఉన్నప్పుడు వారు అక్కడ బానిస వెట్టి చాకరీ చేయటం చేయలేకపోతున్నామని ఏడుస్తున్నారు. తినటానికి త్రాగటానికి లేదని ఏడుస్తూ ఉన్నారు. దేవుడు వారి యొక్క మొరను ఆలకించి మోషేను పంపించినప్పుడు ఆయన విడుదల చేసి తీసుకుని వస్తూ ఉన్నప్పుడు, తీసుకుని వచ్చిన తరువాత కూడా వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, మీరు మీ మధ్య ఉన్న యెహోవాను నిర్లక్ష్యము చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితిమని అనుకుంటురి. చూసారా మానవుని యొక్క జీవిత విధానం. అవసరం తీరే వరకు కూడా దేవుడు దేవుడు దేవుడు. అవసరం తీరిపోయిన తర్వాత ఇంకెందుకు వచ్చినటువంటి దేవుడు? ప్రియులారా, మానవుని యొక్క దుర్బుద్ధి ఏంటో మనకు తెలియబడుతుంది. అవసరం వచ్చినప్పుడు దేవుని యొద్దకు వస్తున్నారు, మోషే దగ్గరకు వస్తున్నారు. మోషే ప్రార్థనలు ఆలకించి యెహోవా వారికి సహాయపడుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ వారు ఏం చేశారు అని ఆలోచన చేస్తే, వారట మీ మధ్య ఉన్న యెహోవా దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారు, ఆయన సన్నిధిని ఏడ్చారు, ఐగుప్తు నుండి ఎందుకు వచ్చితిమి అని వారు అనుకున్నారట. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. నెహెమ్యా గ్రంథములో 13వ అధ్యాయం 17వ వచనములో, అంతటా యూదుల ప్రధానులను అక్కడ ఎదురాడి విశ్రాంతి దినమును నిర్లక్ష్యపెట్టి మీరెందుకు ఈ దుష్కార్యము చేయుదురు? వారట ఏం చేస్తున్నారట? విశ్రాంతి దినమును నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దేవుని యొక్క 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారట? విశ్రాంతి దినాన్ని వాళ్ళు నిర్లక్ష్య పెడుతూ ఉంటూ వాళ్ళు ఏం చేస్తున్నారు? దుష్కార్యాలు వారు చేస్తూ ఉంటూ ఉన్నారు. అందుకని నెహెమ్యా గ్రంథంలో 13వ అధ్యాయంలో 18వ వచనంలో చూస్తే, మీ పితరులు ఇట్లు చేసి దేవుని యొద్ద నుండి మన మీదికి, ఈ పట్టణస్థుల మీదికి కీడు వారు రప్పింపలేదా? అయితే మీరు విశ్రాంతి దినమును నిర్లక్ష్యపెట్టి ఇశ్రాయేలీల మీదకి ఇక్కడ కోపము మరి అధికముగా రప్పించుచున్నారు. విశ్రాంతి దినమున మీరుచున్నారు గనక మీరు ఇంకను అధికముగా ఆయనకు కోపాన్ని మీరు రప్పిస్తున్నారు. ప్రియులారా, మలాకి గ్రంథములో మొదటి అధ్యాయములో 6వ వచనములో చూస్తే, నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, యాజకుల కొరకు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దేవుని నిర్లక్ష్య పెడుతున్నారు. యెహోవా దేవుని సేవించవలసిన యాజకులు ఏం చేస్తున్నారంటే దేవుని వారు నిర్లక్ష్య పెడుతూ ఉంటున్నారు. అందుకనే ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, మరి చక్కటి మాట జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, నా నామమును నిర్లక్ష్యపెట్టి యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమయ్యాను? అందుకని యిర్మీయా గ్రంథంలో కూడా 7వ అధ్యాయంలో మీరు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, మీరు ఎలా దొంగ మాటలు మాట్లాడుతూ ఉన్నారు? ప్రియులారా, ప్రియులారా, దేవుని యొక్క నామాన్ని ఇక్కడ దేవుని యాజకులు నిర్లక్ష్య పెడుతూ ఉంటూ ఉన్నారు. కాబట్టి అంటాడు, నాకు రావలసిన ఘనత ఏమాయ్యాను, నాకు రావలసిన ఘనత ఏమాయ్యాను. కాబట్టి ఈ దినము దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెడుతున్నారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యొక్క వాక్కును వారు తృణీకరిస్తూ ఉన్నారు. కానీ మొదటి సంకీర్తనలో దేవుని వాక్యం అంటుంది, ధర్మశాస్త్రం నిర్లక్ష్యపెట్టడం దేవుని వాక్కు తృణీకరించటం కాదు. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ధర్మశాస్త్రాన్ని ధ్యానించి ఆ యొక్క ధర్మశాస్త్రానుసారముగా జీవించాలి. అలాగు చేయక తృణీకరిస్తూ దేవుని వాక్కును ధర్మశాస్త్ర నిర్లక్ష్యం వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ వారి మీదకి దేవుని ఉగ్రత ఎలాగుందంటే, దానిని బట్టి యెహోవా కోపము ఆయన ప్రజల మీద మండుచున్నది. ఆయన వారి మీదకి తన బాహువు చాచి వారిని కొట్టగా పర్వతములు వణుకుచున్నవి. వీధుల మధ్య వారి కళేబరాలు పెంటవలే పడి ఉన్నవి. ఇంతగా జరిగిన ఆయన కోపము చల్లారలేదు. ఆయన బాహువు ఇంకను చాపబడి ఉన్నది. ఆయన దూరముగా ఉండగా జనములను పిలుచుటకు ధ్వజము ఎత్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రాతకాల ఆరాధన యెహోవా ధర్మశాస్త్రమును నిర్లక్ష్యపెట్టిన, యెహోవా వాక్కును తృణీకరించిన దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వస్తుందనే మాటలు ఈవేళ వాక్య ధ్యానంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి తృణీకరించుట, నిర్లక్ష్యపరచుట కాదు, కానీ ధర్మశాస్త్రాన్ని ధ్యానిందాం, దివారాత్రములు ధ్యానిందాం, ఆ యొక్క ధర్మశాస్త్ర ప్రకారంగా జీవిందాం. అలా జీవించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు ఇచ్చిన వాక్యమును దీవించండి. నీ వాక్కును కానీ ధర్మశాస్త్రమును కానీ నిర్లక్ష్య పెట్టక నాయనా తృణీకరించక మమ్మలను దేవా తద్వారా వచ్చే ఉగ్రతకు గురి కాకుండా తప్పించండి. దేవా, జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు ఆశీర్వదించండి. అనారోగ్యముతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఎండల యొక్క తీవ్రతను దూరపరచండి. పరీక్షలు రాసిన బిడ్డలు, రాస్తున్న బిడ్డలకు జయమివ్వండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి నా ప్రభా నీవే తండ్రి మేలు కలుగునట్లు కృప చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధం క్షమించుము. శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి విశ్వాసికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.